కృష్ణానది ఒడ్డున ఉన్న విజయవాడ నగర వాసులకు కలుషిత నీటి ఇక్కట్లు తప్పటం లేదు. విజయవాడలోని మొగల్రాజపురంలోని కొండ ప్రాంతాల్లో తాగునీటి పైప్లైన్ల వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. మంచినీటి పైప్లైన్లను మురుగు కాలువల్లో దర్శనమిస్తున్నాయి. పైప్లైన్ల లీకేజీలు, అతుకులు వేసి కొన్ని చోట్ల తుప్పుపట్టిన స్థితిలో ఉన్నాయని స్థానికులు తెలిపారు. స్వచ్ఛమైన తాగునీరు ప్రజలకు అందించడంలో నగరపాలక సంస్థ విఫలమవుతుందని విమర్శించారు.
నగరపాలక సంస్థ ప్రజారోగ్యాన్ని గాలికొదిలేసింది. ఘటన జరిగినప్పుడు స్పందించడమే తప్ప తర్వాత పట్టించుకునేది లేదు. ఎప్పటి నుంచో మేము చెప్తానే ఉన్నాం, మొగల్రాపురంలోని పలు ప్రాంతాల పటమటవారి వీధి, అట్లూరి పరమాత్మ వీధి, ఆర్సీఎం చర్చి ప్రాంతం, సిఎస్ఐ చర్చి ప్రాంతం, స్కూలు ప్రాంతం, అలాగే కొండ మీద ఉన్న పడమటవారి వీధి కొండపైన, అలాగే చండ్రరాజ నగర్, ఈ ప్రాంతాలన్నింటిలో పైప్ లైన్ అన్నది అస్తవ్యస్తంగా ఉంది. పైప్ లైన్లు లీక్ అవుతున్నాయి. పైప్ లైన్ అన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో కలుస్తున్నాయి, లేకపోతే మామూలు ఈ డ్రైనేజీలో డ్రైనుల్లో కూడా కలుస్తున్నాయి. తక్షణమే ఈ పైప్ లైన్లు మార్చాలి.
నీళ్లు కొంచెం మంచినీళ్ళు తాగునీరు బాగా రావట్లా, డ్రైనేజీ కలుస్తుంది, పెంటలు కూడా వస్తున్నాయి. బింది అడుగున ఇంత తేరుకుంటుంది నల్లటి మట్టి. జ్వరాలు అవన్నీ కామను, ఆ రోగాలకి పేరు లేని రోగాలు వస్తున్నాయి. మరి దానికి ప్రాబ్లం మేము ఎలా భరించాలి, ఎవరిని అడగాలి?
నైటు వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు పదకొండు పన్నెండుకి వెళ్తూ ఉంటారు. లేడీస్ ఏమో పాపం వాళ్ళ ఇంట్లో పని చేసుకొని పిల్లలు పొద్దున్న లేపంటే బాగా ఇదే ఇబ్బంది అయిపోతుంది. బౌల్లో చూస్తే మీకు మొత్తం మట్టిగా కనపడుతుంది సార్, బాగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ట్యాంక్ కడగట్లేదో లేకపోతే సమ్ మేబీ ఏవో కానీ అది దానివల్ల ఆ పైపుల్లో దాంట్లోంచి డస్ట్ వస్తుందో లేకపోతే ఏదో జరుగుతుంది సార్. డ్రైనేజీ ఆటలో ఉండటం వల్ల అది ఏమన్నా దాంట్లో కలుస్తుందో ఏంటో సమ్ జరుగుతుందండి.
పైపులు డ్రైనేజీలోనే ఉంటున్నాయి. ఆ నీళ్లు కల్తీ అవుతున్నాయి అని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. మరి దీనికి సొల్యూషన్ ఎక్కడ దొరికిద్దో మాకైతే అర్థం కావట్లేదు. కాలువలు పూడిపోయినాయి, ఆ డ్రైనేజీ కూడా రోడ్డు మీదకే వస్తుంది. అట్లాగే నడుస్తున్నాం. ఈ నరగపాల వాళ్ళు ఏమన్నా మాయందు దయించి తగిన పైపు లైన్ ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.
ఈ మొత్తం డ్రైనేజ్ లైన్లు, పైప్ లైన్లు కలిసిన చోట ఖచ్చితంగా మొత్తం కూడా మార్చాలని చెప్పేసి కూడా మా డిమాండ్.